Hello hi friends, welcome back to Guntur Mirchi Yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు ముందుగా డేట్ చూసుకున్నట్లయితే అండి, ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు బుధవారం, జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈరోజు అరైవల్స్ వచ్చేసి దగ్గర దగ్గర యాభై నుంచి అరవై వేల మధ్యలో మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకా మేము ఎన్నో వీడియోస్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే వీడియో అయితే ఎన్ని వరకు చూడండి, ఎన్ని వరకు చూస్తున్నట్లయితే మాకు సపోర్ట్ చేసినట్లు అవుతుంది. అలాగే మన ఛానల్ని ఇంతవరకు కొత్త వారైనా సరే పాత వారైనా సరే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని ఉంచుకోండి. మన వీడియో ఎప్పుడు పెడితే అప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. వీడియో అయితే చివరి వరకు చూసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మిర్చి రైతులు కానీ మిర్చి వ్యాపారస్తులు ఎవరున్నా సరే వారికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. వారికి తప్పకుండా అయితే ఈ వీడియో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది లేట్ చేయకుండా తెలుసుకుందాం. ఇంకా మిర్చి ధరలోకి అయితే వెళ్ళిపోదాం. రోజు త్రీ ఫోర్ వన్ మిర్చి చూసుకుందాం అండి. త్రీ ఫోర్ వన్ మిర్చి చూసుకున్నట్లయితే మాత్రం కింద పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు మీడియం మీడియం బెస్ట్లు, బెస్ట్లు వచ్చేసి ఇరవై వేల నుంచి ఇరవై ఒక వెయ్యి, ఇరవై రెండు వేలు. కొంచెం బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం ఇరవై ఒక వెయ్యి, ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. డీలక్స్ వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందల నుంచి ఇరవై నాలుగు వేల నాలుగు వేల రూపాయల వరకు అయితే మార్కెట్లో మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే డీడీ చూసుకున్నట్లయితే అండి, ఈరోజు ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల నుంచి ఇరవై వే ఇరవై వేల నుంచి ఇరవై ఇరవై రెండు వేల వరకు బె బెస్ట్ ప్లస్ జరుగుతుంది. కొంచెం ఇంకా బెస్ట్లు ఉంటే మాత్రం డీలక్స్ టైప్ ఉంటే మాత్రం ఇరవై మూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. డీడీ కొన్ని లాట్లు డీలక్స్ క్వాలిటీ వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందల నుంచి ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. డీడీ డీలక్స్ క్వాలిటీ అండి. కొన్ని కొన్ని చోట్ల అక్కడక్కడ ఇరవై మూడు వేల ఐదు వందల నుంచి ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. తేజ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, ఈరోజు ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేల నుంచి పదహారు వేలు బెస్ట్ ప్లస్ అయితే పడుతుందండి. బెస్ట్ ఇంకా కొంచెం డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదహారు వేల నుంచి పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు అయితే జరుగుతుంది. అలాగే తేజ డీలక్స్ చూసుకున్నట్లయితే అండి, పదిహేడు వేల ఐదు వందల నుంచి పదహారు పదహారు వేలు పద్దెనిమిది వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. పదిహేడు వేల ఆరు వందల నుంచి పద్దెనిమిది వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇంకొన్ని మంచి క్వాలిటీ ఉంటే మాత్రం పద్దెనిమిది వేల రెండు వందలు అయితే వేస్తున్నారండి. బొమ్మ సైజు ఉంటే మాత్రం పద్దెనిమిది వేల రెండు వందలు వేస్తున్నారండి. డీలక్స్ క్వాలిటీ అండి, కొన్ని కొన్ని చోట్ల అక్కడక్కడ జరిగింది అండి, పద్దెనిమిది వేల ఐదు వందలు జరిగిందండి మార్కెట్. డీలక్స్ సుపీరియర్ మంచి క్వాలిటీ చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే ఎక్కువగా మెతక రకాలు, పాల రకాలు కూడా తీసుకొస్తున్నారు. దయచేసి అలాంటివి అయితే తీసుకొచ్చుకోమాకండి. దయచేసి మీకు మంచి మంచి రేటు పడాలి అంటే డ్రై క్వాలిటీ తెచ్చుకోండి కొంచెం. అలాగే ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు. అలాగే బెస్ట్లో వచ్చేసి పదిహేను వేల నుంచి పదహారు వేలు. డే డీలక్స్ ఉన్న మాత్రం పదహారు వేల ఐదు వందలు. సూపీరియర్ మంచి క్వాలిటీ ఆర్డినరీ క్వాలిటీ అయితే మాత్రం పదహారు వేల ఎనిమిది వందల నుంచి పదహారు వేల ఎనిమిది వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఆరుమూరు డీలక్స్ చూసుకున్నట్లయితే. అలాగే three thirty four super ten చూసుకుందాం అండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదహారు వేల నుంచి పదిహేడు వేలు, బెస్ట్ ఉంటే మాత్రం పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు, డీలక్స్ ఉంటే ఇరవై వేలు అయితే జరిగిందండి market. Three thirty four super ten deluxe quality superior quality అయితే మార్కెట్లో ఎక్కడ కనపడలేదండి. Three thirty four super ten చూసుకున్నట్లయితే. అలాగే షార్కులు చూసుకుందామండి. ఇప్పుడు షార్కులు చూసుకున్నట్లయితే ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసండి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పది పదహారు వేల నుంచి పదిహేడు వేలు వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీలక్స్ కూడా పదిహేడు వేలు, ఎక్కడో కొన్ని చోట్ల అక్కడక్కడ పదిహేడు వేలు రెండు వందలు అయితే డీలక్స్ అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే బంగారం చూసుకున్నట్లయితే అండి ఇటు కింద పన్నెండు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్ జరిగింది. పాల రకాలు అవి కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పదహా పదిహేను వేల నుంచి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు. అలాగే బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదిహే పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు. డీలక్స్ ఉంటే మాత్రం పంతొమ్మిది వేల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు, ఇరవై వేలు టాప్ వేశారండి. డీలక్స్ క్వాలిటీ ఇరవై వేలు వేశారండి బంగారం క్వాలిటీ. అలాగే సింజెంటా చూసుకున్నట్లయితే అండి ఇటు కింద పదహారు వేల నుంచి పదిహేడు వేలు మీడియం మీడియం బెస్ట్లు వేస్తే బెస్ట్ ప్లస్ మాత్రం బెస్ట్ బెస్ట్లు వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు, best plus deluxe best plus ఉంటే మాత్రం ఇరవై వేలు, డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం ఇరవై ఒక్క వెయ్యి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. మార్కెట్లో వచ్చేసి రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే అండి ఈరోజు రోమి టూ సిక్స్ పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు అయితే బెస్ట్లు వేశారు. బెస్ట్ ప్లస్ అంటే మాత్రం పదహారు వేల నుంచి పద పదహారు వేల ఎనిమిది వందల వరకు అయితే మార్కెట్లో అయితే వేశారండి. డీలక్స్ క్వాలిటీ అయితే ఎక్కడ కనపడలేదండి ఎక్కువగా. డీలక్స్ క్వాలిటీలు అయితే కొన్ని నాకైతే కనపడలేదు. రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే ఎక్కువగా పద్నాలుగు వేల నుంచి పదహారు వేలు, పదహారు వేల ఎనిమిది వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే ఎల్లో మిర్చి అండి, ఎల్లో మిర్చి మెయిన్గా వచ్చేసి ముప్పై ఎనిమిది వేల నుంచి నలభై ముప్పై ఎనిమిది వేల నుంచి ఇటు నలభై వేలు, నలభై రెండు వేలు. డీలక్స్లు ఉంటే మాత్రం రంగులు సైజులు ఉంటే మాత్రం నలభై నాలుగు వేల నుంచి నలభై ఐదు వేలు. కొన్ని రకాలు కొన్ని వెరైటీలు వచ్చేసి నలభై ఆరు వేలు అయితే మిర్చి అయితే వేసారండి. అలాగే టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే అండి ఇటు కింద మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి ఇరవై రెండు వేల నుంచి ఇరవై మూడు వేలు, ఇరవై నాలుగు వేలు. బెస్ట్లు ఉంటే మాత్రం ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఆరు వేలు, ఇరవై ఏడు వేలు. డీలక్స్లు ఉంటే మాత్రం ఇరవై ఎనిమిది వేల నుంచి ఇరవై తొమ్మిది వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. Deluxe two zero four three అని డీలక్స్ వచ్చేసి. తేజ తాలు చూసుకున్నట్లయితే అండి పదివేల ఐదు వందల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. పదివేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలండి. సీడ్ లాల్ సీడ్ తాళండి. సీడ్ తాళ కలర్లు ఉంటే మాత్రం రంగులు సైజులు కలర్లు ఉంటే మాత్రం తొమ్మిది వేల నుంచి పదివేలు పన్నెండు వేలు అయితే వేశారు. కొంచెం డీలక్స్ రంగులు సైజులు డ్రై క్వాలిటీ ఉన్న మాత్రం పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల వరకు కూడా వేశారండి ఈరోజు. అలాగే ఆల్ వెరైటీ రేట్ రేట్లు తెలుసుకోవడానికి ప్రతిరోజు మన ఛానల్ అయితే మీరు ఎవరైతే చూడట్లేదో వారైతే తప్పకుండా చూడండి. అలాగే మన మనకి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వీడియో చూస్తున్నారు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైనా సరే పాత వారైనా సరే మన మిర్చి కంటెంట్ అయితే డైలీ అయితే లైవ్ అప్డేట్స్ అయితే ఉంటాయి. ప్రతి ఒక్కరు గమనించుకొని ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. మనం పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.